మమ్మీ, ఈరోజు మా లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసినావు?
ఈరోజు మీ లంచ్లోకి బెండకాయ కర్రీ చేసిన. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టీ టిఫిన్స్ అయినాయా అండి? మీ పిల్లల లంచ్ బాక్స్లోకి మీరేం ప్రిపేర్ చేసిండ్రు ఈరోజు? నేనైతే మా పిల్లలకి బెండకాయ కర్రీ చేసిన. ఇంకా చూపిస్తారా అండి నేను చేసిన బెండకాయ కర్రీ? ఇదే అండి నేను వండిన బెండకాయ కర్రీ. సో ఇలా చేసిన. వీళ్ళు తింటలేరు, ఇబ్బంది పెడుతున్నారు కర్రీస్ కాడ, అందుకని చేసిన. మరి మీ పిల్లలకి మీరేం చేసారో కామెంట్ చేయండి. ఇంకా మీ టిఫిన్స్ అయినాయో కామెంట్ చేయండి. చెర్రీ సోను మీరు తినండి, తిను రానం తినిపియాల కొంచెం?
వద్దు నాకు.
ఎందుకురా? మేము హాస్పిటల్ పోతున్నాం ఇప్పుడు.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
నాకు ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ అంతే. మీరు వచ్చేసరికి వస్తాం కానీ స్కూల్ నుండి వచ్చేసరికి సరేనా? ఒకవేళ మీరు నేను రాకపోయినా కూడా లేట్ అయినా కూడా మీరు ఆడుకోర్రి, హోంవర్క్ చేసుకోర్రి.
ఆరు.